ఆంధ్రప్రదేశ్లో బిజెపిని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దుతామని ఆ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు మోహన్ ప్రకటించారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ కార్యకర్త గర్వపడేలా బీజేపీని బలోపేతం చేస్తామని ప్రకటించారు.
ఆ ప్ర ఆ ఇంట్లోనే నాన్నగారు ఉండటం జరిగింది. వాళ్ళ నాన్నగారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. అజ్ఞాతవాసం సమయంలో ఆ ఇంట్లో ఉండటం జరిగింది. ఆ విధంగా ఒక ప్రయాణం ఏదైతే రామాయణం అంటే రాముడి యొక్క ఆయనం అంటే రాముడి యొక్క ప్రయాణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి రాముడికి ఆ విధంగా గుణగణాలు వచ్చాయి. అంటే ఆ ప్రయాణంలో ఆయన జరిగిన అనేక మజిలీల్లో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా చూశాడు, ఆ విధంగా మర్యాద పురుషోత్తముడుగా సాక్షిభూతంగా మనందరం కొలిచే మన లోక రక్షకుడిగా శ్రీరాముని కొలుస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యకర్త అత్యంత సాధారణంగా పనిచేస్తున్న కార్యకర్త, ఇంగ్లీష్లో ఒకటి ఉంది, hardships and travel makes ordinary persons to reach greatest destiny. ఆ విధంగా కేవలం ప్రయాణం ద్వారా, పర్యటన ద్వారా, తిరగటం ద్వారా ఆ విధంగా అద్భుతమైన కార్యక్రమాలు చేయటం. ఆ విధంగానే నేను ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడనే ఇక బాధ్యతని స్వీకరిస్తున్నానని భావిస్తున్నాను. ఈ బాధ్యత స్వీకరించే కార్యక్రమంకి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్న మన ఈ పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి వచ్చిన పెద్దలు పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అద్భుతంగా నిర్వహించిన పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన రాష్ట్రాన్ని గత మూడు సంవత్సరాలు బట్టి నడిపించి మనందరికీ మార్గదర్శనం చేసిన శ్రీమతి పురంధరేష్ గారు, ఆవిడ నేతృత్వంలో మన పార్టీకి ఒక స్థాయి ఆంధ్రప్రదేశ్లో రావటం జరిగింది. అష్ట దిగ్గజాలు మన ఎమ్మెల్యేలు, ముగ్గురు త్రిమూర్తులు లాంటి ఎంపీలు, దాంట్లో ఒకరు కేంద్ర మంత్రివర్యులుగా మనందరికీ ఇష్టమైన అతి సాధారణ కార్యకర్తగా పనిచేసిన మన శ్రీనివాస వర్మ గారు, అలాగే ఈ అష్టదిగ్గజాల్లో మనందరికీ అత్యంత ఇష్టమై ఇప్పుడే అనర్గళ ఉపన్యాసం చేసిన మన వై సత్యకుమార్ గారు, అలాగే మిగతా ఎమ్మెల్యే శ్రేణులు, అలాగే మనకి ఇద్దరు రాజ్యసభ సభ్యులు వచ్చారు, శ్రీ పాకా సత్యనారాయణ గారు, అలాగే ఆర్ కృష్ణయ్య గారు. వీళ్ళిద్దరూ కూడా బహుముఖ ప్రజ్ఞ కలిగి వెనుకబా బడ్డ వర్గాలకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తూ భారతీయ జనతా పార్టీ విలక్షణ లక్షణం చూపించే విధంగా ఉన్న వాళ్ళు. అలాగే మన పార్టీ యొక్క మాజీ అధ్యక్షులుగా పనిచేస్తూ ప్రస్తుతం శాసన మండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు గురువరులు శ్రీ సోము వీర్రాజు గారు, అలాగే వేదిక పైనున్న మన పెద్దలు సీఎం.